నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. గత రెండు మూడు రోజులుగా వినాయక నిమగ్జనం స్టార్ట్ అయింది. చాలా జాగాల్లో మన హిందూ బాంధవులందరూ నిమజ్జనాన్ని బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి చేసుకుంటారు. చాలా సంతోషం. అయితే మనోళ్ళ దగ్గర ఏముంటుందంటే మన పండగలను ఇతర మతస్థులు కామెంట్ చేసే విధంగా మన ప్రోగ్రాంలు ఉంటాయి. నమస్తే. ఇది ఎందుకు చెప్తున్నా అంటే గత రెండు మూడు రోజుల నుండి ఆన్లైన్ మాధ్యమాలలో వినాయక నిమజ్జనాలు చిత్రాతి విచిత్రంగా జరుగుతున్నాయి. వినాయకుని నిమజ్జనం చేసిన తర్వాత విగ్రహాన్ని ఏదైతే ప్రవహించే నీళ్ళల్లో మనం వేస్తామో ఆ విగ్రహాలకు ఉన్న దండలు కానీ ఇతరత్ర సామాగ్రి కానీ లేకపోతే విగ్రహంతో ఇంకో చిన్న విగ్రహాన్ని కానీ ఆ విగ్రహాన్ని పట్టుకొని నీళ్ళల్లో దుంకుడు మీదికెళ్ళి మనోళ్ళు తాగిన మైకంలా ఏం చేస్తారో అర్థమవుతలేదు వాళ్ళకు. నిన్న ఒక విగ్రహాన్ని నీళ్ళల్లో నిమజ్జనం చేసే టైంలో మన అన్నయ్య గణపతి విగ్రహంతో పాటు ఆ పక్క పొన్న స్వామివారికి అటు సైడ్ ఇటు సైడు మహిళా రూపంలో ఇద్దరు మహిళలు, అంటే వాళ్ళు దేవీ దేవతలే, వాళ్ళ విగ్రహాలు కూడా ఆ విగ్రహంతో పాటు ఉన్నాయి పక్క పొన్న ఇట్లు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. విగ్రహాన్ని నీళ్ళల్లో నిమజ్జనం చేసే సమయంలో ఒక భక్తుడు ఆ బొమ్మను ముద్దిస్తుండు. మనది ఎట్లుంటుందంటే పిచ్చి పీస్ పీస్కి వెళ్ళిపో పీక్స్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. మనోళ్ళు పోటాపోటీ. ఈ సంవత్సరం అయితే మా జగిత్యాల్లో పోయిన సంవత్సరం మన గణపతి దగ్గర నాకు సరైన రిసీవింగ్ లేదు, నేను అందరికంటే ఒక వెయ్యి రూపాయలు తక్కువ రాసిన చందా అని నన్ను వాళ్ళు దేనికి కూడా చక్కగా ఇన్వాల్వ్ చేయలేరని సొంతంగా ఈ సంవత్సరం గణపతి పెట్టిన వాళ్ళు కొన్ని వందలలో ఉన్నారు. నేనేమంటా అంటే సార్, ఇప్పుడు అందరి స్తోమత ఒక లెక్క ఉంటుంది. కొంతమంది అన్ని గణపతులకు చందాలు రాస్తారు, కొంతమంది ఒకటే గణపతికి చందా రాస్తారు, కొంతమంది రాసి రాయకుండా గణపతి దగ్గర ఉండి సేవ చేసుకునే అవకాశం ఉంటే సేవ చేసుకుంటారు. అట్లా వాళ్ళ వాళ్ళకు ఏదైతే సాధ్యమైనంత వరకు దేవుని సేవ చేద్దామని ఆలోచనతోటి చేస్తూ ఉంటారు. ఇందులో కొంచెం మంది ఎక్కువ చందా రాసిన వాళ్ళు, కొంచెం గణపతిని మీదేసుకొని చేసేటోళ్ళు, వీళ్ళను చిన్న చూపు చిన్న చూపుగా చూసి వాళ్ళని కొంచెం ఇబ్బంది పాలు చేస్తూ ఉంటారు. అరే చల్ నువ్వు తక్కువ గణపతికి చందా రాసినావు, అందుకే నిన్ను అన్నిట్లకి మేము పిలుతలేమంటారు. ఇది మన హిందువుల దగ్గర ఉన్న పెద్ద మైనస్ పాయింట్. ఆడు కూడా మనోడే, సరే చందా రాయకపోతే ఏంది పాపం వచ్చి పని చేస్తుండు కదా, దేవుని దగ్గర ఉంటుండు కానీ మాత్రం అనుకోం మనం. మనం ప్రతి విషయంలో అన్ని కడిగేసిపోతూ ఉంటాం. అతడు ఏం చేస్తాడంటే నెక్స్ట్ ఇయర్గా వీళ్ళతోటి మనకు వర్కౌట్ కాదు, ఎట్లా ఇల్లు మనల్ని ఎట్లా పక్కకి ఎడుతురని నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తాడు, అతడు సొంతంగా పైసలు పెట్టి ఒక గణపతి పెట్టుకుంటాడు, చిన్న మండపం వేసుకుంటాడు. అతనికి బైక్ ఉంటే బైక్ మీద నిమజ్జనం చేస్తాడు, కారు ఉంటే కారు మీద తీసుకుపోయి నిమజ్జనం చేసుకుంటాడు. ఇవి రెండు లేకపోతే ఆటో కిరాయి మాట్లాడుకొని ఆటో మీద తీసుకుపోయి నిమజ్జనం చేసుకుంటాడు. ఇగో ఇట్లా ఈ సంవత్సరం కొన్ని వందల గణపతులు పెరిగినాయి. మా జగిత్యాలనైతే నేను నిన్న మా పాతింటికి పోయింటి, పోయి ఇట్లా రాగా వేరే ఏరియా నుంచి, మెయిన్ రోడ్ నుంచి కాక ఇంకో ఏరియా నుంచి టవర్ సర్కిల్కి వద్దామని రాగా పోటాపోటీ గణపతులు ఒకదాన్ని మించి ఒకటి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాయి ఒక్కొక్క గణపతి. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకు భగవంతుడు అంటే భక్తి కంటే ఎక్కువ పోటీ ఎక్కువ అవుతుంది. మా దేవుడే గొప్ప, మా దేవుడు మన హిందువులలోనే మళ్ళా మనం చేసే పూజలు ఎట్లుండాలంటే సార్, ఇతర మతస్థులు కూడా గౌరవించేటట్టు ఉండాలి. కానీ మనం ఏం చేస్తామంటే పౌరుషానికి పోయి మన దేవుణ్ణి చిన్నగా చేసి ఆ పోటా పోటీగా ఓ డీజే పెట్టినవాడు మహారాష్ట్ర నుంచి బ్యాండ్ తెప్పించుడు, రకరకాలుగా చేసి దేవుణ్ణి అవమానించుడు తప్ప అంతకు మించి వేరేం లేదు. నిమజ్జనం చేసే సందర్భాలల్లో భగవంతుని చెయ్యిరుగొట్టుడు, భగవంతుని తల ఇరుగొట్టి చేతులు పట్టుకునుడు, వికృత చేష్టలు. అంటే మనం దేవుణ్ణి అంత ఎంత ప్రేమగా తీసుకొచ్చుకొని మండపంలో సజాయించి మంచిగా డెకరేషన్ అంత ఖర్చు పెట్టి లాస్ట్ నిమజ్జనం రోజు ఆ దేవుని మీద కాళ్ళేసి నీళ్ళల్లో విగ్రహాన్ని మనం నిమజ్జనం చేసే టైంలో మెల్లగా మునుగుతుంది విగ్రహం. ఎందుకంటే దాంట్లో కొబ్బరి పీచు అవి ఇవి ఉంటాయి కాబట్టి టైం పడుతుంది మునగడానికి. వేసిన నీళ్ళల్లో నిమజ్జనం చేసిన విగ్రహం మీద నిలబడి తొక్కుతూరు, భగవంతుని మెడల మీద కాలేసి తలకాయ మీద కాలేసి. ఇటువంటి నిమజ్జనం దేవుడు అడిగిండ మనల్ని? అందుకే నేను ఏం చెప్తా అంటే చిన్న విగ్రహం తెచ్చుకోరు, చేతులతోటి తీసుకుపోయేటట్టు మట్టి విగ్రహం తెచ్చుకోర్రి. ఎక్కడ నిమజ్జనం చేసినా ఇది ఎటు పోతా అంటే భయ్యా కిధర్ जा रहे हैं? आरमूर जाना है तो यही जो यही रोड है, उधर किधर जा रहे हैं? वो टाउन में जाएगा, वो नो एंट्री है, इधर से ही जाओ, सीधा बाहर निकलेगा सिटी के आउटस्कर्ट्स। हाँ सीधा एक ही रोड।
अरे जाना यार, मैं दिल्ली में रहता हूँ, मेरे को नहीं मालूम। जा, यही रोड है, एन एच फोर्टी फोर जाएगा सीधा। ఇంకొన్ని అడుగుతుండు నేను చెప్పినాక. सीधा एक ही रोड, किधर भी नहीं घूमना, सीधा। భగవంతుడిని తీసుకుపోయి మనస్ఫూర్తిగా నిమజ్జనం చేసుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే మంచిగా చేసుకుంటా స్వామి, నీ అనుగ్రహం మా కుటుంబ సభ్యుల మీద, మా ఊరు మీద, మా రాష్ట్రం మీద, మా దేశం మీద ఉండాలని కోరుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? పెద్ద విగ్రహం పెడుతున్నాం, చాలి చాలా నీళ్ళల్లో తీసుకుపోయి నిమజ్జనం చేస్తున్నాం. కొన్ని జాగాలను అయితే గణపతి దేవునికి నడుమంటి కూడా నీళ్ళు ఉండే అలా నిమజ్జనం చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయరు సార్, ప్రతి సంవత్సరం సల్మాన్ ఖాన్ ముస్లిం అయినా కూడా వాళ్ళ అమ్మ హిందూ కాబట్టి ఆయన గణపతి దేవుని పెట్టుకుంటాడు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఏం చేస్తారంటే ఒక మంచి నీళ్ళ పెద్ద తొట్టి పెడతారు. వాళ్ళ ఇంటి పక్కల చుట్టుపక్కల అందరు చిన్న చిన్న విగ్రహాలు, మన లెక్క ఓ వాళ్ళకి సల్మాన్ ఖాన్ ఆస్తి లేదా, ప్రపంచంలో అందరికంటే పెద్ద విగ్రహం పెట్టే అంత ఆస్తుంది. కానీ ఏం చేస్తాడు, ఒక మనిషి లేవట్టుకునే అంత హైట్ విగ్రహం తెచ్చుకొని మంచి నీళ్ళు ఇంటికాడ పెట్టి పెద్ద కుండే అదే తొట్టిలాగా వేసి అందులో మంచి ఫ్రెష్ వాటర్ నింపి కుటుంబ సభ్యులందరూ వచ్చి బాజా భజంత్రులతోటి నాట్యాలు డ్యాన్సులు చేసి తాగకుండా తినకుండా, ఒక ముస్లిం వేరే మతస్థుడైనా కూడా మన సాంప్రదాయాల ప్రకారం భగవంతుని తీసుకుపోయి ఆ ఏదైతే వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్న కుండి ఉందో వాటర్ది, మంచినీళ్ళది, దాంట్లో నిమజ్జనం చేసి కుటుంబ సభ్యులందరూ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారు. మనకేమో అది సాత కాదు. మనం ఏం చేస్తాం, భగవంతుని మెడల మీద కాలేసి తొక్కుతాం, అమ్మవారి పక్క భగవంతుని పక్క పోయిన ఏదైనా అమ్మవారి విగ్రహం ఉంటే ముద్దులు ఇస్తాం, మెడల స్వామివారి మెడల దండలు తీసి మనం వేసుకుంటాం. వికృత చేష్టలు. మనం వేరే మతస్థులకు మనం ఏం చెప్పాలంటే, ఇక మేము గణపతి దేవుని పెట్టుకుంటే ఇట్లా మా దేవుని ఎట్లా అవమానిస్తామో చూడని చెప్పాలి. ఇప్పుడు ఇందాక ఒక సంఘటన చూస్తే నాకు మస్తు సేపు నవ్వు వచ్చింది. నేను దగ్గర డబ్బు బాగుంది చూపెట్టుకోవడానికి వేలంపాట పెట్టి రెండు వందలు దా దాంతో పోయేదాన్ని ఎనిమిది వేల రూపాయల దాకా వాడిర్రు. అంటే నేను వాడకట్ల బాగా పైసలు ఉన్నోన్ని, నాకు నా దగ్గర ఉన్నంత ఆస్తి ఎవరి దగ్గర లేదు అని చూపెట్టుకోవడానికి, అవి అంతకు మించి వేరే ఏం లేదు. నేను నాకు ఆస్తి ఉంది, ఎందుకే నేను దీన్ని రెండు వందల వస్తువుని ఎనిమిది వేలు పెట్టుకున్నా. ఇది ఈ పైసలన్నీ మళ్ళీ ఏం చేస్తారు, ఆయనతో ఒకరోజు తీసుకుపోయి దావత్ చేసుకొని ఊడగొడతారు. అది ఎందుకో నాకు నిమజ్జన విధానం కానీ అది చూస్తే నచ్చలేదు సార్, బాధ అనిపించి వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.